ఏపీలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపైన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరాయి. ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు IR ప్రకటించాలని, పన్నెండవ పీఆర్సీ కమిషన్ తక్షణమే నియమించాలని కోరుతున్నాయి. తక్షణమే పెండింగ్ డిఏలు విడుదల చేయాలని సంఘాల నేతలు కోరారు. మూడు నెలల్లోగా వీటి చెల్లింపు పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని సంఘాలు కోరాయి. ఇక ఏపీలో ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఏపీ జేఏసీ అమరావతి నేతలు డిమాండ్ చేశారు. ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలు ఇంకా అమలు కాకపోవడం వలన ఉద్యోగులు, పెన్షనర్లలో తీవ్ర ఆవేదన నెలకొందని చెప్పుకొచ్చారు. ఉద్యోగుల, పెన్షనర్ల ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరారు. ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారంపైన ప్రభుత్వం దృష్టి సారించకపోతే ఉద్యోగుల నుండి వచ్చే ఒత్తిడి మేరకు ఉద్యమ బాట పట్టక తప్పదని పరిస్థితి వస్తుందని బొప్పరాజు వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ అలాగే సీఎస్తో సమావేశం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన అంశాలు కనీసం చర్చకు రాకపోవడం ఉద్యోగులను, పెన్షనర్లను తీవ్రమైన నిరాశకు గురి చేసిందని రాష్ట్ర కమిటీ ఆవేదన వ్యక్తం చేసింది. రిటైర్డ్ అయిన ప్రతి పెన్షనర్కు ప్రభుత్వం నుంచి పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు బకాయిలు ఉన్నాయని, ఇప్పటికే రావాల్సిన మూడు డిఏలు ప్రకటించకపోవడంతో ఉద్యోగి అవసరాల కోసం పెట్టుకున్న సరెండర్ లీవులు డబ్బులు కూడా చెల్లించకపోవడంతో ప్రతి ఉద్యోగి, పెన్షనర్ కూడా ఆర్థికంగా నష్టపోతున్నారని వివరించారు. ఉద్యోగ సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించాలని సూచించారు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు సీనియారిటీ ప్రకారం పదోన్నతులు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరారు. పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఆరుకు మాత్రమే ప్రత్యక్ష నియామకం జరపాలని తెలిపారు.